కందిపప్పు చుక్కకూర. మనకు డైలీ మెనూలో పప్పు అంటే కందిపప్పు కానీ పెసరపప్పు కానీ శనగపప్పు కానీ ఏదో ఒక రూపంలో ఉండకపోతే మనకు మెనూ కంప్లీట్ కాదు కదండి. రోజైతే నేను కందిపప్పు తీసుకున్నాను, దాంతో కాంబినేషన్ చుక్కకూర తీసుకున్నానండి. మనకు సరిపడినంత కందిపప్పు చిన్న కుక్కర్లో తీసుకుని శుభ్రంగా కడిగేసి తగినంత నీరు పోసుకొని అందులో ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కకూర కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను.
ఎందుకంటే చుక్కకూర, కందిపప్పు, పచ్చిమిర్చి బాగా ఉడికింది. ఇంట్లో పవర్ లేదండి, అందుకు లైటింగ్ బాగా కనిపించట్లేదు. అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చింతపండు పులుపు కూడా పోసానండి. కొద్దిగా ఉడుకుతుంది. ఉడికించుకొని ఇవన్నీ కారం, ఉప్పు, కారం, పసుపు, పులుపుతోటి కూడా పప్పు బాగా ఉడికిన తర్వాత పోపు పెట్టేసుకుందాము.
ఇంట్లో పవర్ పోయి చాలాసేపు అయిందండి. ఇన్వర్టర్ ఉన్నా కూడా లైటింగ్ రావట్లేదండి, లో వోల్టేజ్ అని నడుస్తుందంట. ఇంకా లంచ్ టైం అవుతుందని పోపు పెడదామని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. చుక్కకూర పెసరపప్పు కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వీడియోలో చుక్కకూర పెసరపప్పు కాంబినేషన్ చేసి చూపిస్తాను. అవండి పోపులో అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేగిన తర్వాత హింగు కూడా వేసానండి. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించేసి అదిగోండి పప్పులో పోపు వేసాను. కందిపప్పులో ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్, ఇలా మినరల్స్ ఎక్కువగా లభిస్తాయండి. అలాగే చుక్కకూరలో కూడా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. చుక్కకూర కొద్దిగా పుల్లగా ఉంటుంది కానీ మనకు ఆ పులుపు సరిపోదండి. కొద్దిగా చింతపండు పులుపు కూడా పోసుకోవాలి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
మీరేం కర్రీ చేశారు?